హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రపంచంలో ఉన్న జనాభా అందరూ ఒక్కొక్కరు నాకు 1000 కోట్లు కావాలని కోరుకుంటే విశ్వం అందిస్తుందా? విశ్వం దగ్గర అంత డబ్బు ఉన్నదా? ఒకవేళ ఉంటే అది మీ దగ్గరికి ఎలా వస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. మనం ఏది కోరుకుంటే అది మనకు ఖచ్చితంగా అందుతుంది. అది మన దగ్గరికి రావటానికి విశ్వం సహాయం చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. మన మీద మనకు నమ్మకం ఉండాలి. అసలు ఎలా పనిచేస్తుంది? మనం కోరుకున్నది మన దగ్గరికి రావటానికి విశ్వం ఎలా వర్క్ చేస్తుంది? అది మనకి ఎలా అందిస్తుంది? ప్రపంచంలోని జనాభా అందరి జీవితం ఆలోచనల మీద, భావాల మీద డిపెండ్ అయి ఉంటుంది. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ ఎలా అయితే ఉంటాయో డబ్బు పట్ల కానీ, ప్రేమ పట్ల కానీ, కుటుంబ బంధాల పట్ల కానీ, ప్రతిదీ మన చుట్టూ మనకు చూస్తున్నది, మన లైఫ్లో జరిగిన మంచి చెడులన్నీ కూడా మనలో నుండి పుట్టినవే. మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అదే మనకు విశ్వం అందిస్తుంది. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాను కదా ఈ వీడియో స్టార్టింగ్లో, ప్రపంచంలో ఉన్న జనాభా అందరూ ఒక్కసారిగా ఒక్కొక్కరు నాకు 1000 కోట్లు కావాలని కోరుకుంటే విశ్వం మీకు అందిస్తుందా లేదా అని. అందించలేదు, ఇది చాలా కష్టం అని మీరు అనుకున్నట్లయితే అదే జరుగుతుంది. నేను ఏది కోరుకుంటే అది విశ్వం తప్పక అందిస్తుంది. విశ్వం అనేది అన్లిమిటెడ్. నేను కోరుకునేది చాలా చాలా చిన్నది, ఖచ్చితంగా అందిస్తుంది అని నమ్మినట్లయితే మీరు ఎంత అడిగినా సరే విశ్వం అందిస్తుంది. విశ్వం అందించలేనట్టయితే అసలు ఈ భూమి మీదకి మీరు మనిషి రూపం ధరించలేరు. మీరు మనిషి రూపంగా మీరు ఈ భూమి మీదకి వచ్చారంటే మీరు ఏదైతే అడుగుతారో నమ్మకంతో విశ్వం మీకు అందించటానికి రెడీగా ఉంటుంది. Law of attraction, positive thoughts, పదే పదే మనం అనుకునే మాటలు, ఇవే మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. నాకు డబ్బు సమృద్ధిగా అందుతుంది, విశ్వం నుంచి నాకు అన్ని రకాలుగా ఆర్థిక సహాయాలు అందుతున్నాయి అని మీరు ఆలోచిస్తూ పాజిటివ్గా ఉన్నట్లయితే మీ చుట్టూ వాతావరణం, మీ చుట్టూ ఉన్న మనుషులు, మీ చుట్టూ జరిగే ప్రతి ఒక్కటి కూడా, మీకు వచ్చే ఆలోచనలు కూడా డబ్బు సంపాదనకు ఎలా కావాలో అలా మారిపోతాయి. మీ ఆలోచనలే మీ చుట్టూ పునర్నిర్మితం అవుతాయి. మీకు ఎలా కావాలో అలా మార్పు చెందుతాయి. మీరు నమ్మకంగా ఉండాలి. నాకు మంచి ఆరోగ్యం కావాలి. నా కుటుంబ బంధాలతోటి నేను మంచిగా ఉండాలి, ఉంటున్నాను. నేను కోరుకున్న విధంగా నా జీవితాన్ని జీవిస్తున్నాను. Thank you universe. ఇంత అద్భుతమైన జీవితాన్ని నాకు ఇచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా బ్యాంక్ అకౌంట్లో ₹1 కోటి బ్యాలెన్స్ని ఇచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు మంచి భార్యనిచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మంచి మంచి మాటలని, మంచి మంచి ఫీలింగ్స్ తోటి ఆల్రెడీ మీ జీవితంలోకి మీరు కోరుకున్నది దక్కితే మీరు ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటారో, ఎలాంటి జీవితాన్ని జీవించాలనుకుంటున్నారో అంతటి ఆనందంతో ఇప్పుడే మీ మైండ్లో ఒక ఇమాజినేషన్ క్రియేట్ చేసుకోండి. అలా జీవించండి. మీ మైండ్లో జీవించండి. మీరు ఏదైతే మీ మైండ్లో జీవిస్తూ ఉంటారో అలాంటి జీవితమే మీ కళ్ళ ముందుకు వస్తుంది. నమ్మకంతో చేయండి. మీరు ఏది అడిగినా సరే విశ్వానికి అది 0.000001%. లిమిట్స్ మనకు మాత్రమే ఉంటాయి. మన మైండ్లో మనకు మాత్రమే లిమిట్స్ ఉన్నాయి. నాకు 100 కోట్లు కావాలి అనుకున్నామంటే అది మీకు మాత్రమే పెద్ద సంఖ్య అవ్వచ్చు. విశ్వానికి విశ్వ సంపదలతో పోలిస్తే 0 పక్కన 100 సున్నాలకు సమానం. అది 0.00000001%కి సమానం. 100 కోట్లు కావచ్చు, 1000 కోట్లు కావచ్చు, 1,00,000 కోట్లు కావచ్చు. అవి మనకు మాత్రమే పెద్ద పెద్ద సంఖ్యలు. విశ్వానికి నథింగ్. నువ్వు కోరుకున్నది విశ్వం ఇవ్వగలదు కాబట్టే నువ్వు మనిషి రూపంలోకి ఈ భూమి మీదకు వచ్చావు. నమ్మండి, మనస్ఫూర్తిగా నమ్మండి. విశ్వాన్ని ప్రేమించండి, డబ్బును ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీపై మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోండి. నా ఆలోచనలే నా జీవితం అని నమ్మండి. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ థాట్స్ని రిలీజ్ చేస్తూ ఉండండి, పాజిటివ్ మాటలు మాట్లాడండి, పాజిటివ్ ఫీలింగ్స్ తోటి జీవితాన్ని గడపండి. మీ మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఫిజికల్గా వాటంతట అవే ఏర్పడుతూ ఉంటాయి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.